పందిళ్ళపల్లి ఊర్లో national highway two one six ఆనుకొని ఇక్కడ ఒక కేఫ్ ఉంది. ఆ కేఫ్ ఏంటంటే జంగిల్ కేఫ్. ఇదిగోండి ఇక్కడ రాసింది చూడండి, ఇదే జంగిల్ కేఫ్. మామూలుగా ఇక్కడ దారిలో వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఆగాను. అసలు ఈ కేఫ్ చూడండి ఎంత బాగుందో, మొత్తం గార్డెనింగ్, ఇదంతా కూడా గార్డెనింగ్. స్క్రీనింగ్ లాగా ఒకటి ఉంది. మరి ఏమైనా స్క్రీన్ వేసుకుని ఏమైనా ఫిల్మ్స్ ఏమైనా చూస్తారేమో, కరెక్టే, స్క్రీన్ వేసి ఫిల్మ్స్ కానీ ఏదైనా చూస్తారేమో. ఇదిగో చూడండి, అది కూర్చోడానికి కొద్దిగా ఆడియన్స్ కూర్చోడానికి అది. ఇదేమో స్క్రీనింగ్, ఈత చెట్టు, పూర్తిగా గార్డెనింగ్ ఎంత బాగుందో. మరి మీకు ఎండలో కనపడుతుందో లేదో చూడండి, గార్డెనింగ్ ఇదంతా. లోపల వ్యూ వచ్చేసరికి ఇది వ్యూ, మొత్తం చెక్క స్టూల్స్, ప్రాపర్ లుక్ అసలు అదిరిపోయింది. జంగిల్ కేఫ్ పందిళ్ళపల్లి, మీరు ఎప్పుడైనా వస్తే మటుకు చూడండి, అదిరిపోయింది కేఫ్. మీరు national highway two one six Vetapalem నుంచి పందిళ్ళపల్లి వెళ్ళే దారిలో ఉంది. నాకు మటుకు బాగా నచ్చింది, ఎందుకంటే కేఫ్స్ చూస్తాం కానీ ఈ లెవెల్లో ఉండవు. Coffee, tea, drinks, cool drinks ఇలా చాలా ఉంటాయంట. ఇదిగోండి ఇది వ్యూ. ఇదిగోండి చెక్క, ఇదంతా చెక్క స్టూల్స్, ఇలా చెక్క స్టూల్స్ వేసి ఇదిగోండి మ్యాట్. అసలు నాకు ఈ లుక్కే బాగా నచ్చింది. అంటే మీరు చూసే ఉంటారు, నాకు ఇదే ఫస్ట్ టైం ఇట్లాగా కేఫ్ బాగా చూడడం. అది కేఫ్. ఈవినింగ్ వస్తే మటుకి ఈవినింగ్ అది అన్న స్క్రీనింగా అన్నా, అదండి ఆడియన్స్ ఆడ కూర్చుంటారు. ఇట్లాగా లాన్ ఉంది, లానే అటు ఉంది, దీన్ని ఏమంటారు, గార్డెన్, గార్డెన్ ఉంది, గార్డెన్ లుక్ ఇది. ఇదిగోండి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో లుక్. కేఫ్ వచ్చేసరికి జంగిల్ కేఫ్, పందిళ్ళపల్లి అడ్రస్ వచ్చేసరికి. ఎవరైనా వస్తే రండి.